కనక మహాలక్ష్మి విహారిని హాస్పిటల్లో జాయిన్ చేస్తుందనమాట. ఇక ఐసీయూలో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు డాక్టర్ గారు. ఇక బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విహారికి ఏమంటారా ఏం చెప్పి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట కనక మహాలక్ష్మి బయట కూర్చొని. ఇక హాస్పిటల్కి మొదటగా చేరుకుంటారు ఇటు పద్మాక్షి, సహస్ర, అలాగే అంబిక. ఇక పద్మాక్షి అక్కడ కూర్చున్న కనక మహాలక్ష్మిని చూసి ఈ దరిద్ర మొహంది ఇక్కడేం చేస్తుందంట అని చెప్పి అనగానే, లేవే పద అని చెప్పి ఇక సహస్ర అక్కడ కనక జుట్టు పట్టుకొని మరి హాస్పిటల్ నుంచి పో బయటికి అని చెప్పి తోస్తూ ఉంటుంది. దీని మొహం చూడాలంటేనే చిరాగ్గా ఉంది, ముందు నుంచి బయటికి పంపించేసేయ్ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే ఇక మెడ పట్టుకొని హాస్పిటల్ నుంచి తోసేస్తూ ఉంటుందన్నమాట సహస్ర. మరో పక్క గుడికి వెళ్తుందన్నమాట స్వామీజీని కలవడానికి. యమున వెళ్ళగానే స్వామీజీ అంటారు, నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి అనగానే, నా కొడుక్కి ఇలా అయింది స్వామి, ఏం చేయమంటారు అని చెప్పి అనగానే, అసలు నువ్వు చాలా పెద్ద పొరపాటు చేశావు, ఆ దేవదేవుడు కలిపిన బంధాన్ని నువ్వు ఎగతాళి చేశావు, హేళన చేశావు, బయటికి గెంటేశావు అని చెప్పి ఇలా ఆ స్వామీజీ చెప్తూ ఉంటే, తప్పైంది స్వామి అని చెప్పి అంటూ ఉంటుంది యమున. నువ్వు మళ్ళీ ఆ బంధానికి విలువ ఇవ్వాలి, తీసుకురావాలి ఇంటికి, ఆ బంధానికి ఒక అర్థాన్ని కల్పించాలి అని చెప్పి ఆ స్వామీజీ అలా చెప్తూ ఉంటారు. మరి యమునేమో హాస్పిటల్కి వస్తుంది. వసుధ వాళ్ళ ఆయన, అలాగే ఇటు పండు వీళ్ళంతా కలిసి హాస్పిటల్కి వస్తూ ఉంటారనమాట. ఇక అదే టైంకి సహస్ర ఇక కనక మహాలక్ష్మిని మెడ పట్టుకుని అలా తోసేయడంతో కనక మహాలక్ష్మి వెళ్ళి ఇక యమున కాళ్ళ ముందు పడుతుంది. ఇక అలా చూస్తూ ఉంటుందన్నమాట కనక మహాలక్ష్మి యమునని. మరి కనక మహాలక్ష్మికి సపోర్ట్ ఇస్తుందా లేదా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.